Venkat garu, good evening.
Good evening sir, చెప్పండి సార్.
సార్, ఇప్పుడు వరకు మీరు అంతా ల- చూసుంటారు, allu arjun arrest అన్నారు, తర్వాత ఇప్పుడే బెయిల్ వచ్చింది. అసలు ఏ అంశంలో బెయిల్ వచ్చింది, అసలు ఏ అంశంలో అరెస్ట్ చేశారు సార్?
యాక్చువల్లీ ఇప్పుడు మనము సెక్షన్స్ ఏం పెట్టారో చూసుకోవాలి సార్.
ఆ.
అక్కడ సెక్షన్స్ ఏం పెట్టారు? వన్ నాట్ ఫైవ్ పెట్టారా?
సార్, allu arjun మీద పెట్టిన కేసు ఏంటంటే one nought five I P C one one eight one B N S అని పెట్టారు.
ఐపీసీ కాదు, బిఎన్ఎస్. బిఎన్ఎస్
ఆ, ఇప్పుడు one one eight one B N S అని పెట్టారు సార్.
అవును. సో వన్ నాట్ ఎయిట్ ఏం, వన్ నాట్ ఫైవ్ ఏం చెప్తుంది అంటే abetment of suicide of suicide అని చెప్తుంది కదా సార్.
అవును.
సో ఇప్పుడు అతను అతను చేసిన రోల్ ఏముందండి అక్కడ? అతను అక్కడ యాక్చువల్లీ ఆ థియేటర్ వాళ్ళు ఆల్రెడీ పోలీస్ వారికి పర్మిషన్, ఇక్కడ విఐపీలు వస్తున్నారు, allu arjun వస్తున్నారు, అందరు వస్తున్నారు, మనకు సెక్యూరిటీ కావాలని చెప్పారు. Okay, So state responsibility ఏంటి?
okay.
ఎక్కడైనా సరే పీపుల్ గ్యాదరింగ్ ఉంటే అక్కడ కంట్రోల్ చేసే బాధ్యత అ- అల్లు అర్జున్ది కాదు, ఇంకెవరిదో కాదు. ఎవరిది బాధ్యత అంటే స్టేట్ది. సో స్టేట్ ఏంది అంటే పోలీస్ వాళ్ళు మానిటరింగ్ చేసి వాళ్ళకి పర్మిషన్ ఉందా లేదా, అసలు బెనిఫిట్ షో ఎంత కెపాసిటీ తోటి బెనిఫిట్ షోని ఇచ్చారు, అసలు బెనిఫిట్ షో ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఇది కూడా ఇవన్నీ చెక్ చేయాలి మరి. అట్లా అంటే
ఓకే.
సో బెనిఫిట్ షో ఇచ్చింది గవర్నమెంటే కాబట్టి పబ్లిక్ అక్కడ మెయిన్ థియేటర్ కాబట్టి హీరోస్ వస్తారు, ఇవన్నీ ఇవన్నీ కన్సిడర్ చేసి బెనిఫిట్ షో ఇవ్వాలా వద్దా అనేది ఆ, ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అలా తీసుకోకుండా జస్ట్ ఒక ఇన్సిడెంట్ అయ్యింది దాన్ని పాసిఫై చేయడానికి ఏదో అరెస్ట్ చూపిస్తున్నాము అంటే అది కరెక్ట్ కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి చావుకి కారణమైనటువంటి సెక్షన్ కి ఇతనికి ఏం సంబంధం? ఇతనేమి అత ఆ- ఆ- వాళ్ళని ఎవరిని రమ్మని చెప్పలేదు కదా, ఇన్వైట్ చేయలేదు కదా.
అవును.
సో ఆయన మీద అభిమానంతో జరిగింది బాధాకరమైన విషయమే, కాదనట్లేదు. కాకపోతే ఆ- allu arjun వీళ్ళందరినీ రమ్మని ఇన్వైట్ చేయమని ఎవరికి చెప్పలేదు. ఆయన సినిమాకి ఆయన ఆయన ఒక పౌరుల్లాగా, ఒక ఇండియన్ సిటిజన్ లాగా ఆయనకి ఎవ్రీ రైట్ ఉంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు
ఉమ్.
పర్మిషన్ తీసుకొని. అంటే ఆ, సినిమాకి వెళ్ళడానికి పర్మిషన్ అంటే సెలబ్రిటీ కాబట్టి గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది అని వాళ్ళు పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేసా అంటున్నారు కాబట్టి అది నిజమే అయితే పోలీస్ వాళ్ళు ఎక్కువ ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది అక్కడ.
ఉమ్.
అట్లా ఆ మాస్ గ్యాదరింగ్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వారిది.
ఉమ్.
సో కోర్టు కూడా ఇదే అంశాన్ని పరిగణలోకి తీసుకొని మధ్యంతర బెయిల్ ఇవ్వచ్చు. దాంట్లో సి సెక్షన్ అట్రాక్ట్ అవ్వలేదనుకోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు చేసినటువంటి పనికి ఆ సెక్షన్ కి సంబంధం లేనటువంటి సెక్షన్లు పెడితే కోర్టు డెఫినెట్ గా బెయిల్ ఇస్తుంది. కోర్ట్స్ ఉన్నాయి అందుకే కదా, నే- ఆ అబద్ధం ఏది నిజమేది చెప్- చెప్పడానికే కోర్టు ఉంది కదా.
ఉమ్. అవును.
సార్ ఇప్పుడు మరి ఎమ్మటే బెయిల్ కూడా వచ్చేసింది కదా సార్. ఇందాక అరెస్ట్ చేయమంది నాంపల్లి కోర్టు, తర్వాత మళ్ళీ ఇప్పుడేమో ఆ, హైకోర్టు ఏమో బెయిల్ ఇచ్చేసింది.
సార్ జన్ జన్ జనరల్ గా ఇప్పుడు నాంపల్లి కోర్టులో, అది మెజిస్ట్రేట్ కోర్టులో ఏ రిమాండ్ అయినా సరే ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కి ఒక మెజిస్ట్రేట్ కోర్టు ఉంటుందండి.
ఉమ్,
సో ఆ మెజిస్ట్రేట్ కోర్టుకి ఈ అక్యూజ్ ని తీసుకెళ్లి పోలీసులు అక్యూజ్ ని తీసుకెళ్లి జడ్జి ముందు ప్రజెంట్ చేపిస్తే అతను ఎంక్వైరీ చేసి ఆయన ఆయన పరిధిలోకి రాకపోతే లోపు ఉన్నటువంటి సెక్షన్స్ అయితేనేమో అతను ఏమడుగుతాడు, మీరు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారా, అతనికి ఛాన్స్ ఇచ్చారా, త్రీ డేస్ రిప్లై ఇవ్వడానికి టైం ఇచ్చారా, మీరు ప్రొసీజర్ ఎందుకు ఫాలో కాలేదు అని అడుగుతారు.
ఉమ్,
ఒకవేళ ఆ ప్రొసీజర్ ఫాలో కాలేకపోతే అతన్ని రిజెక్ట్ చేస్తారు, రిమాండ్ ని రిజెక్ట్ చేస్తారు.
ఉమ్.
కానీ ఏదైతే ఈ సెక్షన్ ఉందో అది సెవెన్ ఇయర్స్ అబోవ్ ఉంది కాబట్టి ఆ కన్సర్న్డ్ మెజిస్ట్రేట్ కి అంత అతనికి అధికారం ఉండదు అనమాట ఆ రిజెక్ట్ చేయడానికి, బెయిల్ ఇవ్వడానికి కానీ ఇవ్వకపోవడానికి కానీ. ఆయనకున్న అధికారం ఏంటి అంటే ఉన్న రిమాండ్ ని యాక్సెప్ట్ చేస్తూ ఆ కన్సర్న్ జైలుకి పంపించాల్సి ఉంటుంది, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాల్సి ఉంటుంది. కాకపోతే వాళ్ళ తరఫున అడ్వకేట్ హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ పెండింగ్ ఉంది, మార్నింగ్ లంచ్ మోషన్ మూవ్ చేస్తే హైకోర్టు కూడా యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఫర్దర్ గా కూడా లంచ్ మోషన్ మూవ్ చేసి ఇప్పుడు బెయిల్ తీసుకొని ఉండొచ్చు. ఎందుకంటే దాంట్లో సెక్షన్ అట్రాక్ట్ కాకపోతే డెఫినెట్ గా బెయిల్ ఇవ్వాల్సిందే, దాంట్లో ఏం తప్పులేదు.
Okay sir, thank you for the update sir, thank you.
Yeah thank you అండి.